Welcome to S10 news. ఈరోజు వివిధ పత్రికల్లో వచ్చిన ప్రధాన అంశాలు చూసినట్టయితే ప్రధానంగా ఈరోజు రాష్ట్రంలో రాజకీయంగా చాలా వేడిగాలులే వీస్తున్నాయని చెప్పవచ్చు. ఎందుకంటే గత 10 సంవత్సరాల నుంచి కూడా చేయలేని పనులు మరి ఈ ప్రభుత్వం revanthreddy నాయకత్వంలో చేస్తున్నప్పటికీ అది మింగులు పడక మరి ఈ బీఆర్ఎస్ పార్టీ కానీ కొంతమంది యువకుల్ని పోగేసుకొని, అదేవిధంగా ఈ మధ్యకాలంలో ఏమొచ్చిందంటే యూట్యూబ్ ఛానల్ కొంచెం ఆడొకరు ఆడొకరు మోపాయింది. దాదాపు ఒక 7-8 మంది దాకా మోపాయి మరి వాళ్ళకు పెయిడ్ ఆర్టిస్ట్ లాగా పనిచేస్తున్నారు, ఎట్లా చేస్తున్నారు కానీ కంప్లీట్గా బీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ చేస్తూ మరి revanthreddy చేసే ప్రతి పనిని కూడా వ్యతిరేకిస్తారు. ఇది చాలా దుర్మార్గమైన పని. మరి revanthreddy వచ్చి నిన్న సంవత్సర కాలం కాలేదు, 10 సంవత్సరాల నుంచి ఆయన ఏమలుగా పెట్టిండు కెసిఆర్ అనేది చూడకుండా ఇప్పుడు revanthreddyని తుప్పాల పడుతూ నిన్న మొన్న కూడా మనం చూస్తున్నాం ఇద్దరు ముగ్గురు మహిళా జర్నలిస్టులు మిగతా వాళ్ళు కూడా కొంత వ్యతిరేకత, అంటే ఆధారం లేకుండా నిరాధారమైన ఆరోపణలు చేయడం వల్ల కొంత వాళ్ళకు కూడా జైలు కూడా పోవడం జరిగింది. ఇదంతా ఎందుకు జరుగుతుందంటే మనం ఒక ఆయన చూస్తుంది, మన చెప్పు చూపిస్తాం. కేసీఆర్ని ఏమన్నా అంటే నేను చెప్పుతో కొడతా, ఆ వెధవకి ఏమన్నా బుద్ధి ఉందా, వాడు అసలు జర్నలిస్ట్ అయినా, ఏం చదువుకుండు, నువ్వు ఒకటి సపోర్ట్ చేస్తూ వాడికి ఎవడైతే వ్యతిరేకంగా వాడి చెప్పుతో చూపిస్తావా, ఇది జర్నలిజమా? ఏ జర్నలిజం ఉంది నాయన ఇది నీకు? ఇది పద్ధతేనా? గతంలో మరి బీఆర్ఎస్ పార్టీ నాయకత్వంలో కేసీఆర్ ప్రగతి భవన్కి ఈగను కూడా వాళ్ళనివ్వలేదు. మరి ఈగ కూడా వాళ్ళనివ్వని కాలంలో revanthreddy ముఖ్యమంత్రి కాగానే దానికి ఉన్న ముళ్ళ కంచె కానీ అక్కడికున్న ప్రహారీ గోడ కానీ మొత్తం కూడా బద్దలు కొట్టి సామాన్య మానవులకు కూడా అక్కడ అందరిని పోవడానికి స్వేచ్ఛనిచ్చిండు. అదేవిధంగా డిప్యూటీ సీఎం ఆర్థిక మంత్రిని ఆ దాంట్లో ఉండి ఆయన మొత్తం కూడా అర్జీలు తీసుకొని దానికి సరిపోయిన, అంటే దాని న్యాయం జరుగుతుందా జరగట్లేదా తర్వాత సంగతి, కానీ కొంతవరకు ప్రజలకు ఉపశమనం కలిగించి మాకు ఒక భరోసా, అంటే ప్రభుత్వానికి మా బాధలు చెప్పుకోవచ్చు అనేది ఒక భరోసా కల్పించింది revanthreddy ప్రభుత్వం. మరి దాన్ని కూడా ఈ యూట్యూబ్ ఛానల్ ఆయన కూడా పోయి పెద్ద మైక్ పెట్టి చూపించాడు. ఇగో గతంలో నేను ఇది చూపించిన, ఇది చూపించిన, ఈ గోడలన్నీ బద్దలు కొట్టి చూపించని చెప్పిన మేధావి ఈరోజు ఏకదమ్మున మళ్ళీ ఆ బీఆర్ఎస్ పార్టీకి వంత పాడుతూ revanthreddyని మరి ఈ విధంగా ఆయన అరెస్ట్ చేస్తూ, ఒక విధంగా చెప్పాలంటే అరెస్ట్, ఎందుకంటే చెప్పుతో కొట్టడం ఏంది నాకు అర్థం కాదు. ఏ జర్నలిజం ఉంది, ఈయన ఏం చదువుకున్నాడు అంటే జర్నలిజం యొక్క నైతిక విలువ తెలుసా? ఒకరిని సపోర్ట్ చేసుకుంటూ మనం సరే కొంతమంది మనం ఏదన్నా మంచిది చెడుని సమాజానికి తెలియాల్సిన బాధ్యత మనకుంటుంది జర్నలిస్ట్, కానీ ఒకరిని సపోర్ట్ చేస్తూ ఒకరిని చెప్పు చూపించాల్సిన అవసరం నీకెందుకు ఏమొచ్చింది?
అంటే మిగతా వాళ్ళు అనుకుంటారు వాడు కంప్లీట్ డబ్బులు అమ్ముడు పోయినాయి. ఎంత డబ్బులు అమ్ముడు పోతాం? ఆ కేటీఆర్ కొంటాడు, ఎందుకంటే దాదాపు లక్షల కోట్లు కమాయించడం చేయబట్టి ఆ డబ్బులు పెట్టి కొంటాడు ఆయన. కొన్నంత మాత్రం నైతిక విలువలు ఎడిపోతున్నాయి. జర్నలిజం ఒక నైతిక విలువలు ఉండొద్దా? ఆ నైతిక విలువలు కూడా మంటగలుపుతూ ఈరోజు అంటే ఇప్పుడు 10 సంవత్సరాలు ఏం చేయలేనోడు సంవత్సరం వల్ల కొన్ని పనులు చేస్తుంటే దానికి ఇంకొంచెం టైం ఇద్దాం. రేపు పనులు చేయకపోతే revanthreddy కూడా మనం తూర్పార పట్టవచ్చు, విమర్శించవచ్చు, ఆ తర్వాత సంగతి. కానీ సంవత్సర కాలం కూడా పూర్తి కాలేదు. ఇప్పటికీ నువ్వు ఇచ్చిన 6 గ్యారెంటీలు ఏమైనా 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 అంటే ఏమైనా తెలుస్తుంది కదా మనకి. ప్రజల నుంచి కొంత అంటే కొంత 100% కాకుండా కొంతవరకు మేలు చేస్తున్నారు, కొన్ని పథకాలు అమలు అవుతున్నాయి. అమలు అంటే హామీలు ఇవ్వని పథకాలు కూడా మరి గవర్నమెంట్ ప్రవేశపెట్టింది. మరి దీనికి అంతటి కారణం ఎవరు? మరి revanthreddy నాయకత్వంలోని ఆ ప్రభుత్వం చేస్తూ మరి దానికి మంత్రివర్గం కూడా పూర్తి మద్దతు ఇస్తూ అసలు మంత్రులకు పూర్తి స్వేచ్ఛ ఉంది. సీఎంగా కేసీఆర్ ఉన్నప్పుడు ఒక్క మంత్రి మాట్లాడేవాడా? ఈరోజు జగదీశ్వర్ రెడ్డి ఎగిరెగిరి పడుతుండు. ఆయన ఉండేది 3 అడుగులు కానీ 9 అడుగులు ఎగిరి పడుతుండు. మరి ఏమైంది? నువ్వు ఆ రోజు ఏ రోజున నువ్వు వచ్చి మాట్లాడినావా? ఎంతసేపు ఉన్నా కానీ ఆయన బాటిల్లో మందు పోయటం, కాళ్ళ దగ్గర కూర్చోటం నీ డ్యూటీ. ఈ రోజు వచ్చి నేనే కుడతా నేనే కుడతా అంటున్నావు, ఏం ఎగిరినావు? ఇది కరెక్ట్ కాదు. మీరు కరెక్ట్ అయిన పంతాలు పోండి. మరి అవసరం అనుకుంటే రేపటి అధికారం మీకే ఇస్తారు ప్రజలు, చెప్పలేరు. కానీ ఈ రోజు వాళ్ళకి సంవత్సరం ఇంకా 4 సంవత్సరాల కాలం ఉంది వాళ్ళకి. 4 సంవత్సరాల కాలం వదిలిపెట్టి ఈ రోజు రకరకాల మాట్లాడుతూ ఇగో ఇది నమస్తే తెలంగాణ పత్రికలో వచ్చింది, కాంగ్రెస్ గ్రీన్ హంట్ అంటాం. అంటే దీంట్లో మొత్తం ఏదో కాంగ్రెస్ పార్టీ మొత్తం దీంట్లో ఏదో గాంధీ భవన్ కడుతురో లేకపోతే ఏదో భవన్ కడుతురో అని చెప్పేసి దీనికి నమస్తే తెలంగాణ ఇంత పెద్ద అక్షరాలతో రాసి, ఇగో నిన్న మొన్నటి దాకా నిన్ను కేటీఆర్ నిన్ను బండబూతులు తిట్టారు, నిన్ను విమర్శించి నిన్ను తోక కట్ చేసిన ప్రధాన కారణం అంటే యూనివర్సిటీ పిల్లలే. మళ్ళీ ఏదో ఆ యూనివర్సిటీ పిల్లల దగ్గర పోయి నువ్వేదో ఇలా ఇలా డ్యాన్స్ చేస్తున్నావు, కానీ ఇది కరెక్ట్ కాదు. ఇది ఏదైతే యూనివర్సిటీ పిల్లలతో నువ్వు గతంలో దెబ్బలు తిని గతంలో ఏదైతే నువ్వు పారిపోయినావో మళ్ళీ చిన్నగా ఆ యూనివర్సిటీ పిల్లలు కొంతమందిని మంచిగా చేసుకొని నువ్వు ఏదైతే చేయబోతున్నా కానీ నీ ఆటలు సాగవు. యూనివర్సిటీ పిల్లలు కాదు కదా, ఇక్కడ తెలంగాణ ఉద్యమకారులు కానీ, జర్నలిస్టులు కానీ, యువకులు కానీ, నిరుద్యోగులు కానీ ఎవ్వరు కూడా బీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ చేసే పరిస్థితి ఉండదు. మళ్ళీ ఇది కూడా మీకే రివర్స్లో మీకు ఒకటి షాక్ లాగా కొడుతుందని చెప్పేసి ఈరోజు ప్రజలందరూ కూడా భావిస్తున్నారు. ఇది ఎందుకంటే ఈ పేపర్ చూస్తే మనకు అర్థం కంప్లీట్గా ఇది దొరవారి పేపరు, దొర డబ్బా తప్ప ఇట్లా ఏం ఉండదు. ఈ పేపర్ చూసినా కానీ ఏం లేదు, దాన్ని చూసినా చూడకుండా ఒకటే. అందుకని ఈ పేపర్ గురించి ఎక్కువ మాట్లాడి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది, దీని మీద అవసరం లేదు. మరొక మనం ఒక పత్రిక పోయినట్టయితే సామాజిక తెలంగాణ. మరి సామాజిక తెలంగాణ అంటే ఇది మొత్తం సామాజిక న్యాయం సాగిస్తూ సరే ఎవరికి అనుకూలంగా లేకుండా ఎవరికి వ్యతిరేకంగా కాకుండా నిజాలను నిగ్గు తేల్చడానికే మరి ఈ పత్రిక ప్రయాణిస్తుందని చెప్పేసి మనందరికీ తెలుసు. గత 13 సంవత్సరాల కూడా ఈ ప్రయాణం కొనసాగుతుంది. దీంట్లో ప్రభుత్వం ఏం చేస్తుందో ప్రజలకు కళ్ళ కట్టేటట్టు కనిపిస్తుంది.
అంటే ప్రభుత్వం చేసిన పనులు కూడా మనం చూపించాలి కదా. ఎంతసేపు ఉన్నా కానీ వ్యతిరేకత, మన స్వార్థం గురించి, మన క్యాష్ రాలేదు, మన ప్యాకేజీ రాలేదు కాదు కదా. ప్రభుత్వం చేస్తున్న పనులు కూడా ప్రజలు చూపించాల్సిన బాధ్యత మరి మీడియా పైన ఉంది. ఆ బాధ్యతని సామాజిక తెలంగాణ చక్కగా నిర్వహిస్తుందని చెప్పి మేము ప్రజలు కూడా భావిస్తున్నారు. ఇక్కడ చూడు, హైదరాబాద్లో వాన్గార్డ్ పెట్టుబడులు అంటే పెట్టుబడులు గతంలో ఉన్న టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు పెట్టుబడులు ఏ విధంగా వచ్చింది, రేవంత్ రెడ్డి నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పెట్టుబడులు ఏ విధంగా కాబట్టి మనం కొంచెం బేరీ చేసుకుంటే ఈ పెట్టుబడులు ఏ విధంగా వస్తాయి, పెట్టుబడులు రావడం వల్ల రాష్ట్రంలో పారిశ్రామిక అభివృద్ధి జరుగుతుంది, నిరుద్యోగులు ఉద్యోగావకాశాలు వస్తుంటాయి, గ్రోత్ రేటు కూడా పెరుగుతుంది, ఆర్థిక గ్రోత్ రేటు కూడా పెరుగుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా మనం బేరీ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక్కడ మరొక విషయానికి వస్తే బీసీలు 2న ఢిల్లీలో బీసీ సంఘాల ధర్నా. అరే భయ్, మీకు ఒకటే చెప్తున్నా నేను, బీసీలకు రిజర్వేషన్ తగ్గించిన వెధవ ఎవడు ఈ రాష్ట్రంలో? స్థానిక సంస్థలో ఎంత శాతం ఉంటే ఎంత శాతం తీసుకొచ్చాడు? కంప్లీట్గా బీసీలకు అన్యాయం చేసిన అంటే కేసీఆర్. మళ్ళీ అదే మరి బీసీ వర్గాలు కానీ ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గాలు మళ్ళీ వాని సంఘాలు చేరడం మాత్రం చాలా దారుణం. ఈ విధంగా కాదు. మరి రేపు నీకు దమ్ముంటే 2వ తారీఖున ఢిల్లీలో బీసీ సంఘాల ఆధ్వర్యంలో జరిగే ధర్నాకి మరి బీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి కూడా వెళ్ళి మరి అక్కడ బీసీలకు సంఘీభావం ప్రకటించాల్సిన అవసరం ఉంది. మోడీని ఒక్క మాట అన్నారు. ఎందుకంటే మోడీని ఒక మాట అంటే మళ్ళీ ఎక్కడ మీ మీద సిబిఐలు ఈడీలు ఎక్కడ దాడులు జరుగుతాయని చెప్పేసి మోడీని వెనకేసుకొస్తూ ఈరోజు కేవలం రేవంత్ రెడ్డిని ఆయన మంచితనాన్ని మీరు ఆట ఆడుకోవడానికి ఈరోజు చేస్తున్నారు తప్ప ఇక్కడ రాష్ట్ర ప్రజలకు మీరు ఒరగబెట్టింది ఏం లేదు. ఇంకొకటి ఏంటంటే మేము చెప్తూ నేను అసెంబ్లీ కూడా స్పష్టంగా చెప్పిండు, నాకు మీ మీద ఎలాంటి కక్ష సాధింపు లేదు, నా కూతురు మ్యారేజ్ కూడా నన్ను పోనీయకుండా లగ్నపత్రం కూడా రాసుకునేయకుండా నా 2 గంటలు నాకు ఒక బెయిల్ లాగిచ్చేసి లగ్నపత్రం రాసుకున్నట్టు మళ్ళీ నన్ను తీసుకుపోయి జైలు వేసిండ్రు. ఆ జైలు వాతావరణం ఏ విధంగా స్పష్టంగా మన కళ్ళగట్టినట్టే రేవంత్ రెడ్డి చూపించాడు. మళ్ళీ మిమ్మల్ని చేయాలనుకుంటే ఆయన సీఎంగా ప్రమాణ స్వీకరించిన తెల్లారి మిమ్మల్ని అందరూ చేయొచ్చు. కానీ ఎందుకు చేస్తారంటే వద్దు, మనకు ప్రజలు ఒక అధికారాన్ని ఇచ్చిండ్రు, స్పష్టమైన మెజార్టీ ఇచ్చిండ్రు, దానికి ప్రజలకు మేలు జరిగే విధంగా మనం చేయాలి కానీ కక్ష సాధింపు చేయాలి తీసుకోవద్దని చెప్పి రేవంత్ రెడ్డి ఒక గొప్ప ఆలోచనతో గొప్ప మనసుతోనే మీ అందరిని కూడా ఈ రోజు అంటే ఒక విధంగా చెప్పాలంటే క్షమించిన చెప్పాలి. క్షమించిన చెప్పేసి ఇంకా మీరు పెట్టలేకపోతే దాన్ని కాలమే నిర్ణయిస్తుంది. అందుకని ఇప్పటికైనా బీసీలకు ఎవరైతే న్యాయం చేసి బీసీల పక్షాన్ని నిలబడుతున్నారో వాళ్ళకి మాత్రం మరి బీసీ ప్రజలు కూడా సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇంకొకటి, వేధిస్తే కఠిన చర్యలు. ఇక్కడ పాసుల వ్యవహారం కొంత ఉన్నప్పటికీ కూడా మరి రేవంత్ రెడ్డి గారు దాని మీద కూడా కొంచెం దృష్టి పెట్టి ఎవరైనా అవినీతి పాల్పడ్డా ఇట్లా చేసినా కానీ ఇబ్బంది అవుతుందని చెప్తున్నారు. అదేవిధంగా రాజీవ్ వికాస్ పథకం గడువు పొడిగింపు, మరి రాజీవ్ వికాస్ పథకాన్ని కూడా మరి అందరు కూడా దాదాపు ఒక 6 లక్షల దాకా దానికి ప్రభుత్వం ఇస్తున్నది. దానికి మొన్నటిదాకా యాక్చువల్గా అయితే ఈ నెల 4వ తారీఖు 5వ తారీఖు వరకే ఉంటే దాన్ని 14వ తారీఖు వరకు పొడిగించారు. ఈ విషయంలో యువకులందరూ కూడా దానికి అప్లై చేసుకొని ఆ వచ్చిన నిధులతోని మరి స్వతహాగా మీరు ఏదన్నా స్వయం ఉపాధి పథకాలు ఏదన్నా ప్రవేశపెట్టుకొని చేసుకుంటే మాత్రం మీకు కూడా మీ జీవనోపాధికి ఉపయోగపడే ఉద్దేశంతోనే మరి రేవంత్ రెడ్డి నాయకత్వంలోని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రవేశపెట్టింది. దీన్ని కూడా రాజీవ్ యువ వికాస్ పథకం అని పేరు పెట్టింది కాబట్టి మీరందరూ కూడా దీన్ని అంటే మంచిగా మంచి విషయానికి మంచి వ్యాపారానికి దీన్ని ఉపయోగించినట్టయితే మీ అందరూ కూడా తోడ్పడుతుంది. ఫైనల్ ఒకటే, ఈ రాష్ట్రంలో ఇంకా 4 సంవత్సరాలు అధికారంలో ఉండడానికి కాంగ్రెస్ పార్టీకి అధికారం ఉంది కాబట్టి మీరందరూ కూడా సరే ఏదన్నా తప్పులు జరిగినప్పుడు మీడియా పరంగా మీరు వ్యతిరేకించి మీడియా పరంగా మీరు చెప్తే పర్లేదు, కానీ అదే మీడియానే తప్పులు చేయడం ఇది కరెక్ట్ కాదు. ఇప్పటికైనా మరి మిగతా యూట్యూబ్ ఛానల్ కానీ మిగతా మిత్రులకు ఒకటే సూచన చేస్తున్నాను, మంచిని మంచిగా చూపిద్దాం, చెడుని చెడుగా ఎండగడదాం.